రైతులు టెక్నాలజీని వినియోగించి పంటల సాగు చేయాలని సర్పంచ్ స్వప్న హరీష్ తెలిపారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే పంటల వైపు దృష్టి సారించాలని కోరారు. పంటల సాగులో యూరియా వినియోగాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు సర్పంచ్ స్వప్న హరీష్ హాజరై మాట్లాడారు. రైతులు తప్పనిసరిగా వ్యవసాయాధికారుల సూచనలు, సలహాలు పాటించాలని సూచించారు. రైతులకు అండగా వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజా ప్రతినిధులు ఎల్లప్పుడూ ఉంటారని భరోసా ఇచ్చారు. ప్రతి రైతు ఆర్థికంగా ఎదగడానికి తమ వంతు ప్రత్యేకంగా కృషి చేస్తామని తెలిపారు. రైతుల కళ్లల్లో ఆనందం చూడడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, మాజీ సర్పంచ్ నరసయ్య, ఉప సర్పంచ్ కృష్ణమూర్తి, రైతులు పాల్గొన్నారు.
గుర్రాలగొంది గ్రామంలో ఎన్ఎస్ఎస్ శిబిరంలో భాగంగా 6వ రోజు వ్యవసాయానికి సంబంధించి రైతులకు మెలకువలు మరియు వ్యవసాయ విధానాలు మరియు వ్యవసాయంలో అధునాతన పద్ధతులు మరియు చీడపీడల నివారణపై శాస్త్రవేత్తలచే ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. గుర్రాలగొంది గ్రామంలో మిర్చి మరియు వరి ఎక్కువ రైతులు పండిస్తున్నారు. వాటికి సంబంధించిన వ్యాధులు నిర్ధారణ ప్లస్ మరియు దాని నివారణపై రైతులకు శాస్త్రవేత్తలచే బ్రహ్మాండంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా రైతులు సాంప్రదాయ పంటలతో పాటు వాణిజ్య పంటలను వేసుకుంటే భారీ లాభాలు వస్తాయని చెప్పి శాస్త్రవేత్తలు వివరించినారు. ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా గుర్రాలగొంది గ్రామంలో రైతు సదస్సు నిర్వహించడం నిజంగా వారికి జిల్లాల కాలేజీ వారికి పేరు పేరున ధన్యవాదాలు.
అగ్రికల్చర్ కాలేజీ తరపున గుర్రాలగొంది గ్రామం దత్తత తీసుకున్నందుకు వారికి వాళ్ళ స్టాఫ్కు హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతూ, వ్యవసాయాన్ని గురించి చాలా అవగాహన ఉన్నా మళ్ళీ అవగాహన ఎక్కువ చేసుకోవాలనే అభిప్రాయంతో మంచి కార్యక్రమాలు పెట్టారు కాబట్టి వారికి వాళ్ళ కాలేజీ తరపున పూర్తిగా గుర్రాలగొంది తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.